హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి లవ్ మ్యారేజ్ కదా శిల్ప లవ్ గా మరేంజ్ అంటే లెవెన్ ఇయర్స్ అంటే ఈ జనరేషన్ ఆ లవ్ అండ్ ఇదంతా ఏం లేదు జస్ట్ ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉండి చేసి అండర్స్టాండింగ్ లెవెల్స్ డిఫరెంట్ అప్పట్లో ఇప్పుడు అంటే చాలా చేంజ్ కదా మీతో చంద్రు ఎప్పటి నుండి వేరుగా నాకు తెలిసింది ఎప్పుడు అంటే బాబు ఫస్ట్ బర్త్డే కి చేయలేదు మేము ఫస్ట్ బర్త్డే దానికంటే ముందే వరలక్ష్మి వ్రతం వచ్చింది అప్పుడు నన్ను ఫ్రెండ్ గా ఇంట్రొడ్యూస్ చేశాడు తన్ని తనని రెండు సార్లు రెస్టారెంట్ కల్లా తీసుకెళ్లాడు తీసుకెళ్తే ఫ్రెండ్సే కదా నార్మల్గా ఇప్పుడు మనం ఏ ని చాలా మందిని చూస్తాము ఆయన ఉన్న ఇండస్ట్రీ మొత్తము ఫ్రెండ్సే కదా అనేసి అని అనుకున్నాను కానీ తర్వాత తర్వాత కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఆవిడ చందున వెంట పడుతున్నాడు చేస్తున్నాడు అది ఇది అనేసి చాలా చెప్పింది చెప్పిన తర్వాత ఇతను అడగడము ఇతను షూట్ ఉందని చెప్పేసి నైట్స్ వెళ్ళిపోవడము రావడము అవన్నీ అబ్జర్వ్ చేసి చేసి అడిగాను అడిగిన తర్వాత అన్నాడు మేమిద్దరం రిలేషన్షిప్లో ఉన్నాం ఈ రిలేషన్షిప్లో ఉంటే అలా ఎలా అవుతుంది మరి నా పరిస్థితి ఏంటి ఇవన్నీ డిస్కషన్ అయ్యింది అయిన తర్వాత మా అత్తగారికి కూడా చెప్పాము చెప్తే కూడా అందరం కూర్చొని పెట్టి మాట్లాడితే లేదు ఇంట్లో గొడవ పెట్టి వెళ్ళిపోయాడు ఇంకా తర్వాత తర్వాత ఆవిడే లోకం సర్వస్వం అనేసి నాకు అతను ఏది సీరియల్ ఒకటి రీసెంట్ రీసెంట్గా టూ ఇయర్స్ కింద ఒప్పుకున్నాడు అనమాట అందులో సీత గారు కూడా చేస్తారు చేశారు ఆ సీరియల్ చెన్నైలో షూట్ అవుతుంది అనేసి అని అన్నారు చెన్నైలో షూట్ అవుతుంది అని అంటే కట్ చేస్తే చెన్నైలో కాదు షూటింగ్ అయ్యేది హైదరాబాద్ లోనే చెన్నై షూట్ ఉంది అనేసి చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు ఇంకా తర్వాత తర్వాత ఇది అయిపోయింది అనమాట ఇంకా మొత్తం ఆమె దాంట్లో పడిపోయాడు ఎంత ట్రై చేసినా చేసిన బయటికి రాలేదు చనిపోయే ముందు అసలు వన్ డే బిఫోర్ ఏంటి ఇలానే కూర్చున్నాం అందరం కలిసి వచ్చారు ఇక్కడికి ఇక్కడికి వచ్చారు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడారు అంటే దానికంటే ముందు టూ డేస్ ముందే అన్నారనమాట పవి వెయిట్ ఫర్ టూ డేస్ కమింగ్ అనేసి పెట్టాడు అది అర్థం అయిపోతుంది మనకి అట్లా అనేసి అందరిని కూర్చోబెట్టి మాట్లాడితే ఆ వీళ్ళకి ఇంగ్లీష్ రాదు ఈమెకి ఇంగ్లీష్ రాదన్నా అదెందుకు అవుతుంది నేను నా పిల్లల కోసం బతకొద్దా అనేసి అని అన్నాడు ఇప్పుడు అంత స్ట్రాంగ్ గా మాట్లాడితే మనం ఆబ్వియస్లీ అవును కదా అనేసి అని అనుకుంటాం ఎంత విల్ పవర్ ఉంది ఆ మాట నా పిల్లల కోసం బతకనా నేను అనేసి నేను అంత పెరిగి ఉన్నా అంటే మనం అనుకుంటాం కదా అట్లనే అనుకున్నాను కానీ ఇమీడియట్ గా ఇది అవ్వడం మాట్లాడడం చాలా స్ట్రాంగ్ గా మాట్లాడిండు మాట్లాడితే ఆ లే అనేసి అనుకున్నాను నేను కూడా అప్పుడు అన్నాను నీ టైం తీసుకో టేక్ యువర్ టైం నార్మల్ అవ్వడానికి నువ్వు ఒక డిప్రెషన్ లో ఉన్నావు నార్మల్ అయినాక తర్వాత మన లైఫ్ మనం లీడ్ చేద్దాము ముందులాగా అనేసి అని అన్నా అతను ఏంటో ఏం ఆలోచించుకున్నాడో తెలియదు కానీ